హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ఇవి 3 పిల్లలు. వీటిని ఎట్లా పెంచాలి, ఎట్లా సాకాలని, ఫుడ్ ఏమిటి అని ఇప్పుడు చూపిస్తాను. మెయిన్ కంపల్సరీ ఇవి చదువులు. వీటిలో చిన్న సైజు తీసుకోవాలి. దీంట్లో పెద్దవి కొండీళ్ళు చదువులు అని వస్తాయి, ఎర్రగా ఉంటాయి తలలు. అవి మాత్రం వేయకూడదు, అవి వేస్తే కానీ చనిపోతాయి. ఎందుకంటే అవి గొంతులో పట్టుకొని నడుస్తాయి తినేటప్పుడు. ఇంకోటి కాళ్ళకి ఎక్కడ ఎక్కితే అక్కడ పట్టుకుంటాయి. అందుకే చిన్నవి వేయాలి. వాటిల్లో వైట్ వస్తాయి, అవి మాత్రం వేయాలి. చూడండి, ఫస్ట్ టైం వాటిని పట్టుకుని పోతున్నా ఎంత బిత్తర బిత్తర చేస్తున్నవి. అందుకే ఇవి ఫస్ట్ వస్తున్నాయి అంటే అలవాటు కావు, ఒకరోజు టైం తీసుకుంటాయి అవి. అంటే మనం పక్కా చదువులే పెట్టాలి ఫస్ట్. గింజలు వేయాలా, వేరే ఫుడ్ వేయాలంటే వేరేది ఏమీ తినవు ఫస్ట్. ఇంకా వాటికి ఇంకా తెలివి అనేది ఉండదు కాబట్టి చదువులు వేయాలి. ఇవి చదువులు అంటే అవి కొంచెం తిరలాడుతుంటాయి కదా, తింటవి. ఇది చూడండి, ఇది చిన్నది ఎట్లా ఎగిరిపోతుంది అది. ఇది వచ్చేసి ఇంకొక 3 డేస్ 2 డేస్ ఉంటుంది అంతే పిల్ల ఇది. అంటే 2 రోజులే, ఎక్కువ లేదు. అందుకే చూడండి, ఇట్లా పిల్లలు కానీ తెచ్చుకుంటే కానీ చాలా సేఫ్టీ. ఎందుకంటే ఇవి ఎన్నాళ్ళు బతుకుతావో చెప్పలేదు. ఎందుకంటే ఒక 3 నెలలు బతికిందంటే అవతల కొంచెం బతుకుతుందని ఒక లెక్క ఉంటుంది. చిన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా సాకాల. అందుకే చూడొచ్చు, ఇక్కడ చూడండి ఎట్లా పోతున్నవి. ఆడ మనకు అలవాటైనవి అయితే అక్కడ పోసింటాం కదా చదువులు, అట్లే తింటవి ఇవి, దెబ్బ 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 తింటావి ఇవి. అట్లాంటిది భయపడుతున్నాయి, చాలా భయపడుతున్నవి. అందుకే ఉండట్లేదు, రేగితే అట్లా పోతున్నాయి. అందుకే చూడండి, నెక్స్ట్ వీడియో మళ్ళీ పెడతాను.